కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వనపర్తి జిల్లా మున్సిపల్ చైర్మన్ పుట్టపాక మహేష్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వనపర్తి నియోజకవర్గం సమన్వయకర్త లకాకుల సతీష్ వనపర్తి పట్టణంలో నిన్నటి రోజున మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో వర్షాలు వస్తుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడున్నారు అని అడుగుతున్నారు. అయ్యా నిరంజన్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అకాల వర్షాల కారణంగా ఖమ్మం జిల్లాలో పర్యటించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గంలో అకాల వర్షాల కారణంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూసుకోవాలని రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రజలకు ఎవరికి ఏ హాని జరగకుండా మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుని ప్రజలకు అందుబాటులో ఉండాలని పిలుపునివ్వడం జరిగింది. కానీ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులపైన బట్టకాల్చి మీదేసినట్లు మాట్లాడుతున్నారు. మా ఎమ్మెల్యే మెగారెడ్డి వనపర్తి నియోజకవర్గంలో అకాల వర్షాల కారణంగా ఇల్లు కూలిపోయిన వారికి మనోధైర్యాన్ని ఇస్తూ లోతట్టు ప్రాంతంలో ఉన్నవారిని ఎప్పటికప్పుడు అధికారులను వెంబడి పెట్టుకుని నియోజకవర్గంలో చెరువులు, గుంటలు ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతున్నా ఎప్పటికప్పుడు అధికారులు ప్రజలకు తక్షణ సహాయక చర్యలు అందించాలని కోరారు. అకస్మాత్తుగా వచ్చిన వర్షాలకు కొట్టుకుపోయిన బాధితులను టీఆర్ఎస్ నాయకులు పరామర్శించకుండా కాంగ్రెస్ పార్టీ మీద బట్టకాల్చి మీదేయడం సరైన పద్ధతి కాదని హితవు పలికారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు గాను ఖమ్మం జిల్లాలో ఒక యువ శాస్త్రవేత్త ఓ సమావేశానికి హాజరు కావాల్సి ఉండగా రోడ్డు మార్గ వర్షంలో చిక్కుకుపోయి పైనుంచి చెరువులు అకస్మాత్తుగా తెగడంతో ఆమె కొట్టుకుపోయింది. వారికి సానుభూతి తెలపకుండా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద బట్టకాల్చి మీదేస్తున్నారు. దీన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం టీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అధికారం పోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని హామీని ఇవ్వడం జరిగింది. మీ నాయకుడు కేసీఆర్ ఏనాడైనా బాధితులకు పరామర్శించాడా? 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఏనాడైనా వరద ప్రమాణ బాధితులను పరామర్శించారా? ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు నీతి సూత్రాలు చెబుతున్నారు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేము ప్రజల పక్షాన ఉన్నాం, ప్రజలకు దగ్గరలో ఉన్నాం, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ప్రజల దగ్గరికి వెళ్లి ఆ సమస్యను పరిష్కరిస్తున్నాం. ఖమ్మంలో యువ శాస్త్రవేత్తను కోల్పోవడం అత్యంత దురదృష్టకరమని అన్నారు. నిరంజన్ రెడ్డి మా ముఖ్యమంత్రి, మా ఎమ్మెల్యేని ఇంకొకసారి తప్పుడు మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించారు.
సమస్య వస్తే ప్రతిపక్షాలు దాన్ని వెలికి తీసి చూపించాల్సిన బాధ్యత ఉంటుంది. ఈ పని చేయాల్సినటువంటి ప్రతిపక్ష నాయకులు ఇంట్లో కూర్చొని ఎప్పుడు వరదలు వస్తాయా, ఎప్పుడు ఏ ఊర్లు కొట్టుకుపోతాయా, ఏది జరుగుతుందా అనే ఆలోచనతో పూజలు చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఎంత వరదలలో తన ప్రాణాలకు తెగించి పనిచేస్తున్నటువంటి విషయాన్ని వాళ్ళు గమనించాలి. ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారని అడుగుతున్నారు. ముఖ్యమంత్రి గారు వరదలు వస్తే ఖమ్మంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మంత్రులు వాళ్ళ జిల్లాలలో ఉన్నారు. వనపర్తి ఎమ్మెల్యే గారు వచ్చి కాన్స్టిట్యూన్సీలో తిరుగుతున్నారు. అన్ని చెరువులు, కుంటలు, గుట్టలన్నీ తిరుగుకుంటూ ఎక్కడ ఏ విపత్తు వచ్చినా, ఎసంటిది వచ్చినా ఎదుర్కోవాలి మనం అనే ఉద్దేశంతోన మా స్థానిక ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు. ఏ జిల్లాలో ఎక్కడ అవసరం లేదు మనం మాట్లాడాల్సింది. మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి 2 ఏళ్ల క్రితం ఈడ ఈదుల చెరువులో ఇద్దరు పిల్లలు చనిపోయినారు. మళ్ళీ అప్పుడు మీకు కానీ మీ కేసీఆర్ కానీ హెలికాప్టర్లు వేసుకొని తిరిగే ఇది లేకపోయినా, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మీ పైన లేకపోయినా, విపత్తు వచ్చినప్పుడు ఎవరైనా ఏదైనా సంఘటన జరిగినప్పుడు దాన్ని బాధాకరమైన విషయం కనుక దాన్ని బాధపడుతూ ఏదైనా సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతిపక్షాల మీద ఉంటుంది. తప్పు పట్టాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ విధంగా ఎప్పుడు ఈ ప్రభుత్వం మీద నిప్పులు చల్దామా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని బట్టగాల్సి మీనేతామనే ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు ఉన్నారు. ఇంతకు మించి వేరే ప్రజలకు సాయం చేయాలి, ప్రజలకు ఏదైనా ఆపద వస్తే ఆదుకునాలే, ఈ ఆలోచన మాత్రం ఏ మాత్రం ఈ ప్రతిపక్షానికి లేదు. పాత ఇండ్లు, రేకుల ఇండ్లు ఇవి కూలిపోతాయి, ప్రజలు చనిపోతారు ఇవని. అయ్యా, ఫస్ట్ మీరు నిన్న ముఖ్యమంత్రి గారి సమీక్ష సమావేశంలో జరిగినటువంటి మాట.